ఆకలితో ఉన్న పిల్లలు ఏ గడ్డైనా తింటారు అని ప్రూవ్ చేయడానికి మా పిల్లలు ఉన్నారు. పాపం గ్రెయిన్స్ అయిపోయాయి, అందుకనే ఏం గడ్డి పెట్టినా తింటున్నాయి. గడ్డి కాదు ఇది, పెసరట్టు. కొట్టేసుకుని మరీ తింటున్నాయి అన్నీ వచ్చేసి. వీడికి మాత్రం పెరుగన్నమే కావాలి స్పెషల్గా. కొట్టేసుకోండి, ఏం పర్లేదు. నువ్వు తినవారా? దా తిను. వీళ్ళని చూసి వీడు కూడా తింటున్నాడు. తినరా. వీళ్ళిద్దరైతే ఏం తినరు. తినేసి ముగ్గురు పైకి కూర్చున్నారు. ఇంక వీళ్ళకైతే తిండవలేదు. తినండి, పొట్ట నిండిపోవాలి. క్లౌడీ నువ్వు తినవా? జీచు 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 జీచు. క్లౌడీ గాడు అది తింటున్నాడు చూడండి, బుల్లి మూతేసుకుని. క్లవ్ నువ్వేంట్రా మధ్యలోకి వచ్చావు? క్లౌడీ గాడు, లియో గాడు. అంత బాగుందా?